శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 31వ తేదీ 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసంలోనే ఉన్న మనమంతా. ఈరోజు శుక్రవారం, తిది అష్టమి ఉన్నది, నక్షత్రం పూర్వభాద్ర. ఈరోజు సామాన్య పనులకు మాత్రమే అనుకూలంగా ఉందండి. కరెంటు పనులకు అనుకూలంగా ఉంది. ఎవరైనా కొత్త ఇంట్లో కరెంటు వర్క్ చేయించాలన్నా అనుకూలంగా ఉంది. అలాగే ఆపరేషన్స్కు ఈరోజు అనుకూలంగా ఉంది. సామాన్య పనులకు సామాన్యమైనటువంటి. ఇంకా మిథున లగ్నం కావాలంటే ఉదయం 9:10 అనుకూలంగా ఉందండి. ఈరోజు శుక్రవారం కావున మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి మీద కూడాను శుక్రగ్రహం యొక్క తీవ్రమైన ప్రభావం ఉంటుంది. శుక్రవారం పుట్టినటువంటి వాళ్ళు శుక్రగ్రహం యొక్క ప్రభావంతో ఉంటారు. వారు శుక్రవారం పుట్టినటువంటి వాళ్ళు లక్ష్మీదేవి అంశ కలిగినటువంటి వాళ్ళు. శుక్రవారం పుట్టినటువంటి వాళ్ళు తొందరగా గవర్నమెంట్ జాబులో సెటిల్ అవ్వాలన్నా, తొందరగా విద్యావంతులు అవ్వాలన్నా, తొందరగా వివాహం అవ్వాలన్నా శుక్రగ్రహం యొక్క అధిష్టాన దైవమైనటువంటి దేవతని ఆరాధించుకోవాలి. దుర్గా, గాయత్రి, శాంభవి, లలిత, పార్వతి ఇలా అమ్మవారిని ధ్యానించుకోవాలి. శుక్రవారం పుట్టినటువంటి వాళ్ళకు పర్మనెంట్ జాబ్ కావాలి అంటే వారు తప్పక శ్రీ సూక్త పారాయణం చేసుకోవాలి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతశ్చడాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ. ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు పారాయణం చేసినట్లయితే శీఘ్రగతిన ఈ యొక్క పర్మనెంట్ జాబ్లో సెటిల్ అవుతారు. శుక్రవారం పుట్టినటువంటి వారికి పెళ్లి ఆలస్యం అవుతున్నా కూడాను కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. లక్ష్మీదేవిని ఉపాసించుకోవాలి. లక్ష్మీ ఆరాధన అనేటువంటి శుక్రవారం పుట్టిన వారు క్రమం తప్పక చేయాలి. గడపకు పసుపు కుంకుమలతో గడప లక్ష్మిని ఆహ్వానించుకొని ఇంటిలో లక్ష్మీనారాయణ చిత్రపటము, పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని చక్కగా పూలతో అలంకరించుకొని, అమ్మా లక్ష్మి నాకు శీఘ్రంగా వివాహ ప్రాప్తిని కలిగించమని వేడుకోవాలి. అమ్మా పార్వతి నన్ను కటాక్షించమని కోరుకోవాలి. శుక్రవారానికి అధిష్టాన దైవం స్త్రీ దేవత. తప్పకుండా శుక్రవారం పుట్టినటువంటి వాళ్ళు ఈ నియమాలు పాటించడం వలన తప్పకుండా సక్సెస్ అవుతారు. శుక్రవారం పుట్టినటువంటి అబ్బాయిలు ప్రతి స్త్రీని గౌరవించడం వలన తొందరగా జాబులో సెటిల్ అవుతారు. శుక్రవారం పుట్టినటువంటి పురుషులకు వ్యాపారంలో లాభాలు కావాలి అంటే స్త్రీలను అవమానించకూడదు. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు స్త్రీలు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి సానుకూలంగా సమాధానం చెప్పి వాళ్ళని గౌరవించడం వలన మీ వ్యాపారం ఇంకా రెట్టింపు లాభాలతో ఉంటుంది. రామ్మ రామ్మ బంగారమ్మ మా షాపులో అన్నీ ఉంటాయమ్మా అని మీరు సావధానంగా శాంతంగా మీరు స్త్రీలతో సంభాషించినట్లయితే మీ వ్యాపారం మరింత రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులైన శుక్రవారం పుట్టినటువంటి మగవారు ఎవరైనా కానీ ఆ ఉద్యోగంలో మంచి పేరు సంపాదించుకోవాలి అంటే కనుక స్త్రీ దేవతలను, ప్రతి స్త్రీని దేవతా రూపంగా ఆరాధించినట్లయితే ఆ యొక్క ఆఫీసర్ ఎవరైనా కూడాను మంచి ఆ ఆఫీసులో మంచి సక్సెస్ రేట్లో ముందుంటాడు. అందరిలో కూడాను మంచి పేరు సంపాదించుకుంటాడు. ఇదండి శుక్రవారం పుట్టినటువంటి వారు చేయాల్సినటువంటి నియమాలు, పాటించాల్సినటువంటి విధి విధానాలు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలుంటాయి వ్యాపారులకు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడాను అధిగమిస్తారు. లక్ష్మీనారాయణ ఉపాసన చేయడం చెప్పదగిన సూచన. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి కోపం అనేది మీకు శాంతాన్ని తగ్గిస్తుంది. కాబట్టి కోపాన్ని అధిగమించండి. కోపం లేకుండా అందరితో సావధానంగా ఉండండి. వ్యాపారులకు లాభాలున్నాయి. పండితులకు గౌరవ సత్కారాలు అందుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అన్నింటా విజయాన్ని పొందుతారు. జయం ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు అన్ని కష్టాలను అధిగమిస్తారు. తదుపరి తులారాశి. తులారాశి వారు కోరిన దానికంటే రెట్టింపు అధిక లాభాలను పొందుతారు. ఊహించిన దానికంటే ప్రతిఫలం గొప్పగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు కోరుకున్న దానికంటే కూడాను అధికమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వ్యాపారులకు లాభాలున్నాయి. ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, అన్ని రంగాల వారికి సానుకూలంగా ఉన్నది వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈరోజు కష్టంతో కూడినటువంటి పనులు ఉంటాయి. కష్టంతో అన్ని పనులు నెరవేరుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు రెట్టింపు ఉత్సాహంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి మంచి పేరు ప్రతిష్ట దక్కుతుంది. మీరు చేసినటువంటి ఆపరేషన్ సక్సెస్ అవడం వలన ఈ కుంభరాశి వారు మంచి ప్రావీణ్యత పొందినటువంటి గొప్ప వ్యక్తి అని అందరితో ప్రశంసలు దక్కించుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి పండితులకు, విద్వాంసులకు, గాయకులకు మంచి సన్మానాలు, సత్కారాలు ఉంటాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.